మాజీ మంత్రివర్యులు శ్రీ భూమా అఖిలప్రియ గారు మాట్లాడతారు.
దొర్నిపాడు గ్రామ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి, ఇక్కడికి విచ్చేసిన మీరందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ దొర్నిపాడుకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఇప్పుడు ఎన్నికలు ఇంకా కేవలం 6 రోజులు మాత్రమే ఉంది. ఈ 6 రోజులు మరి మీరందరూ కూడా కూర్చొని నిర్ణయం తీసుకొని ఈ 5 సంవత్సరాలు ఏ వ్యక్తి ఏం పని చేశారు, ఎవరు ఏ విధంగా రాజకీయాలు చేశారు, రేపు పొద్దున 5 సంవత్సరాలు ఎవరు వస్తే మనకు మేలు చేస్తారు అనేది ఈ 6 రోజులు మీరు ఆలోచించుకొని ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జెండా దించండి అమ్మా, జెండా దించండి. మాట్లాడిన తర్వాత జెండా ఎత్తండి. జెండా వెనకలు ఉన్న వాళ్ళు కనిపించం కదా బాబు, జెండా దించమ్మా, కింద పెట్టే. జెండా దించమ్మా, జెండా దించండి, వెనకలు ఉన్న వాళ్ళు కనిపించము. మరి ఈరోజు దొర్నిపాడుకి ఈ 5 సంవత్సరాలు వైసీపీకి సంబంధించిన మీరందరూ గెలిపించిన ఎమ్మెల్యే ఏం చేసినాడు అంటే ఒక పని మాత్రం చాలా బ్రహ్మాండంగా చేసినాడు ఈ 5 సంవత్సరాలు. అదేంటో తెలుసా? ఇసుక తినడం, నిద్రపోవడం, కబ్జా చేయడం, నిద్రపోవడం, దోపిడీలు చేయడం, నిద్రపోవడం, తప్పుడు కేసులు పెట్టడం, నిద్రపోవడం. ఈ 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా నిద్రపోయినాడే తప్ప ఏ ఒక్క గ్రామం కూడా మేలు చేయలేకపోయినాడు వైసీపీ నాయకులు. ఈరోజు మీరందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసి ఎవరైనా బయటికి వచ్చి మాట్లాడితే కేసులు పెడతారు, ఎవరైనా ఎందుకు మాకు రోడ్డు వేయలేదంటే కేసులు పెడతారు, మాకెందుకు నీళ్ళు ఇవ్వట్లేదంటే కేసులు పెడతారు, మీకోసం మేము అడిగితే మా మీద కేసులు పెడతారు. కేసులు పెట్టడం తప్ప వైసీపీ నాయకులు చేసింది ఏమీ లేదు. మీ అందరికి ఒకటి తెలియజేసుకోవాలా, నేను గతంలో మంత్రిగా చేసిన, నేను మంత్రిగా చేసిన తర్వాత ఏ ఒక్క వైసీపీ నాయకుడి మీద కూడా తప్పుడు కేసులు ఎప్పుడు కూడా పెట్టలేదు, ఎవరి జోలికి పోలేదు. ఎంతసేపు పైనుంచి నిధులు తీసుకురావాలా, వాళ్ళని రోడ్లు వేయాలా, కాలువలు వేయాలా, ఎక్కడ ఏ సమస్య ఉంది, ఇది తప్ప వేరే ఆలోచన ఎక్కడూ పెట్టుకోలేదు. కానీ వైసీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 900 తప్పుడు కేసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టడం జరిగింది. మరి ఆ 900 తప్పుడు కేసుల్లో నా మీద పెట్టిన కేసులు కూడా ఉన్నాయి. మొన్ననే నాకు చెప్పినారు ప్రభాకర్ రెడ్డి గారు, మరి వైసీపీ నాయకులు అందరూ కూడా ప్రచారంకి దొర్నిపాడుకు వచ్చినారని. వచ్చినారా? ఒకసారి గట్టిగా వచ్చినారా? వచ్చినారు.
మరి వచ్చి చాలా మంది చాలా చాలా విషయాలు మాట్లాడినారు, కొన్ని తప్పుడు కూతలు కూసినారు, తప్పుడు మాటలు మాట్లాడినారు. అవన్నిటికీ సమాధానం అయితే ఇవ్వాలా? ఇవ్వాలా వద్దా? గట్టిగా చెప్పాలా మీ దొర్నిపాడు వాళ్ళు? సమాధానం చెప్పాలా వద్దా? చెప్పాలా. అందుకే వచ్చిన. మరి ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నారు, ఈ 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు చేసే పరిపాలన గురించి వాళ్ళు ఎటువంటి వ్యక్తులు అనేది ఒక్కసారి మీకు చెప్తా. రైతుల పరిస్థితి ఈరోజు ఆళ్లగడ్డలో ఎట్లు ఉందంటే, మనందరికీ డబ్ల్యూ కొత్తపల్లి మాకు ఎట్లనో వాళ్ళందరికీ ఎరుగుడు తిన్నట్ల, అవునా కదా? అవునా కదా? ఎరుగుడు తిన్న గ్రామంలో మరి ఏం జరుగుతుంది, ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఏం జరుగుతున్నాయంటే, ఎరుగుడు తిన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న రైతులందరూ ఎమ్మెల్యేని కలవడానికి ఎమ్మెల్యే ఇంటికి పోయినారంట. మీరు బాగా వినాలి ఇదంతా. ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి రైతులందరూ కలిసిపోయి ఎమ్మెల్యేని కలవడానికి పోతే ఎమ్మెల్యే ఎప్పుడులాగానే నిద్రపోతున్నాడు. మరి ఎమ్మెల్యే నిద్రపోతున్నాడు అని చెప్పి వాళ్ళ అమ్మ బయటికి వచ్చింది. వాళ్ళ అమ్మ బయటికి వస్తే రైతులు అడిగినారు, ఏమ్మా మీ ఎరుగుడు దిన్నలో నీళ్ళన్నీ ఆపుకున్నారు, మా కేసీ కెనాల్కి నీళ్లు రావట్లేదు, మరి కింద ఉన్న గ్రామాలు మేము ఇబ్బంది పడతాము, మా పరిస్థితి ఏందని చెప్పి రైతులు అడిగితే, లేదు లేదు, ఎరుగుడు దిన్న నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా కిందికి పంపించేది లేదు, మరి ఎరుగుడు దిన్నలో మేము చెరువుకు వాడుకున్నామో నీళ్ళని అని చెప్పి అనిందంట. రైతులందరూ ఏమబ్బాయి చెరువులో ఏముంది అంత ఇదిగా రైతులకు కూడా నీళ్ళు ఇవ్వకుండా చెరువులు నింపుకున్నారు ఏంది అని చెప్పి కథ ఎరుగుడు దిన్నకు పోయి రైతులందరూ చూసినారంట. చూస్తే ఆ ఎరుగుడు దిన్నలో చెరువులో ఎమ్మెల్యే వాళ్ళమ్మ చేపలు వదులుకుందంట. ఎమ్మెల్యే వాళ్ళమ్మ చెరువులో చేపలు వదులుకుందంట. మరి రైతులందరూ అడిగినారు, మీకు చేపలు ముఖ్యమా మా బతుకులు ముఖ్యమా, మరి మాకు కిందికి నీళ్ళు ఇవ్వకపోతే పంట నష్టం జరుగుతుంది, మేము ఆత్మహత్య చేసుకుంటామని రైతులంటే, అప్పుడు ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ అంటది, మరి నాకు నష్టం జరుగుతుంది, మీరందరూ చందాలు వేసుకొని నాకు 15 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వండి, అప్పుడు నీళ్ళు కిందికి రైతులకు వదులుతాననిందంట. అంటే ఆళ్లగడ్డలో రైతుల పరిస్థితి చందాలు వేసుకొని ఎమ్మెల్యేకి డబ్బులు ఇస్తే గాని నీళ్లు కిందికి వదలలేరంటే రేపు పొద్దున రైతుల పరిస్థితి ఏంటని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలా. మరి మీ దొర్నిపాడులో కిరాణా షాపులు ఉన్నాయా లేవా? మా వాళ్ళని పెట్టించమని చెప్పాలా? గట్టిగా చెప్పాలా? కిరాణా షాపులు ఉన్నాయా? మరి కిరాణా షాపుల దగ్గర బోర్డు పెట్టింటారు, టమోటా ఇంత రేటు, కూరగాయలు ఇంత రేటు, నూనె ప్యాకెట్ ఇంత రేటు, పసుపు ప్యాకెట్ ఇంత రేటు అని ఒక బోర్డు పెట్టింటారు, అవునా కదా? అట్లా ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందర కూడా ఒక బోర్డు ఉందంట. ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందర కూడా ఒక బోర్డు ఉందంట. ఆ బోర్డు మీద ఏమని రాసి ఉంటుందంటే, మొగుడు పిల్లల పంచాయతీ చేయాలంటే ఇంత డబ్బులు తీసుకుంటాం, రైతులకి నీళ్ళు వదలాలంటే ఇంత డబ్బులు తీసుకుంటాం, చెరువులు నింపాలంటే ఇంత డబ్బులు తీసుకుంటాం, మీకు రోడ్లు వేయాలంటే ఇంత డబ్బులు తీసుకుంటామని ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ బోర్డు పెట్టిందంట. మీరు కూడా జోబులో డబ్బులు వేసుకొని పోతే మీకు కూడా పనులు చేసి పెడతారు. ఆఖరికి నేను డబ్బులు ఇస్తానంటే కూడా నాకు కూడా పనులు చేసి పెడతారు వైసీపీ నాయకులు. అట్లా తయారైంది ఆళ్లగడ్డలో రాజకీయాలు. మరి నేను ఇందాక చెప్పినట్టు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు, మరి ఆయన దొర్నిపాడుకు వచ్చి నా గురించి ఎంత అసభ్యంగా మాట్లాడినాడో నేను ఇందాకే విన్నా. మరి ఆయన మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా ఆయన చాలా విషయాలు, ఆయన ఏదో చాలా గొప్ప నాయకుడు, గాంధీజీ తర్వాత ఈయన ఫోటోనే పెట్టుకోవాలన్నట్టుగా మాట్లాడినాడు. ఈయనకి గుర్తు చేయాల్సింది ఏంటంటే, ఏదైతే కేసుల గురించి మాట్లాడినాడు, సరే నా మీద కేసులు ఉన్నాయి. ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? 12 కేసులు నా మీద పెట్టినారు. ఈరోజు ఓపెన్ గా మాట్లాడతాము. 12 కేసులు ఈ 5 సంవత్సరాలు నా తండ్రి భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత నా మీద 12 కేసులు, ఒక ఆడపిల్లను కూడా చూడకుండా నా మీద 12 కేసులు పెట్టినారు. దాంట్లో 10 కేసుల గురించి చెప్తా. 10 కేసులు కూడా నేను దీక్ష గుర్చిన కేసు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఆ కేసు ఒకటి పెట్టినారు. రైతులకి నీళ్లు రావట్లేదని చెప్పి హైవే పైన ధర్నా చేసిన ఆ కేసు ఒకటి పెట్టినారు. యురేనియం అనేది ఒకటి భూమి నుంచి ఒక పదార్థం తీసి దాన్ని కేంద్ర ప్రభుత్వము దాంతో ఇక్కడ ఒక ప్లాంట్ పెట్టాలంటే అది చాలా ప్రమాదకరమైన విషయం అని రైతుల కోసం ధర్నా చేసినందుకు నా భర్త పైన నా మీద కేసు పెట్టినారు. ఇట్లా ప్రజలకు సంబంధించిన కేసులు 10 కేసులు ఉన్నాయి నా మీద. మరి 2 కేసులు గురించి చెప్పాలా. ఈ 2 కేసుల్లో ఒక కేసు ఒక గుంట నక్క. ఈరోజు మీరు లోకేష్ అన్న గారి యువగళం టైంలో నంద్యాలలో ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు నా మీదకి వచ్చినందుకు చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలు ఒక వ్యక్తిని కొట్టినాడని చెప్పి ఆయన నా మీద కేసు పెట్టినారు. ఇంకొక కేసు హైదరాబాద్లో ఒక కేసు, అందులో మరి భూమా నాగిరెడ్డి గారి ఆస్తిని కొట్టారని కొంతమంది చూస్తే దానికి పోరాటం చేస్తున్నప్పుడు అప్పుడు ఒక కేసు పెట్టినారు. ఇది నా 11, 12 కేసులు నా మీద ఉన్నాయి. ఈ 12 కేసులు ప్రజా సమస్యల గురించి పోరాడుతున్నప్పుడు పెట్టిన కేసులు. నా తండ్రి ఆస్తుల మీదకి వచ్చినప్పుడు నేను పోరాటం చేసిన మీద నా మీద పెట్టిన కేసులు. ఇదంతా క్లారిటీగా అర్థమైంది కదా మీ అందరికీ? అర్థమైంది కదా? ఒకసారి చేతులు ఎత్తండి. అర్థమైంది కదా కేసుల గురించి? సరే, నా మీద పెట్టిన కేసుల గురించి నేనే ఓపెన్ గా చెప్పిన. మరి ఈరోజు నా మీద పెట్టిన కేసుల గురించి మాట్లాడినాడు. ఆయన సొంత పిల్లనిచ్చిన అల్లుడు మీద పెట్టిన కేసుల గురించి ఎందుకు మాట్లాడలేదు? సిద్ధార్థ్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఉన్నాడు.
గంగుల ప్రభాకర్ రెడ్డి గారి ముద్దుల అల్లుడు, అతని మీద కూడా ఒక కేసులు ఉన్నాయి. గతంలో ఆయన జైలుకు పోయి వచ్చినాడు. ఏ విషయంలో తెలుసా? నేనైనా ప్రజా పోరాటం చేసి కేసులు వేయించుకున్నా, నేనైనా నా తండ్రి ఆస్తి మీదకి వచ్చారని చెప్పి కేసులు వేయించుకున్నా. కానీ వాళ్ళు ఏ కేసు వేయించుకున్నారో తెలుసా? మీ అందరికీ ప్రత్యూష అనే అమ్మాయి తెలుసా? హీరోయిన్, గతంలో చనిపోయింది తెలుసా? ఆ అమ్మాయిని మానభంగం చేసి చంపేశారనే కేసులో గంగుల ప్రభాకర్ రెడ్డి గారి అల్లుడు ఆ కేసులో ఉన్నాడని సంగతి మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. మరి నా మీద పెట్టిన కేసుల గురించి నువ్వు మాట్లాడినావు, నీ అల్లుడి మీద పెట్టిన కేసుల గురించి గంగుల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడలేకపోయినారు? మరి మీదొక లెక్క, నాదొక లెక్క. ఈరోజు మీరు ఒక ఆడపిల్లని కూడా చూడకుండా నా గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నారే, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీరు దొర్నిపాడుకొచ్చి చాలా నీతులు మాట్లాడినారు. నేను రుద్రవరంకి వచ్చిన మీ సొంత మండలం, మీ సొంత మండలంలోనే నాకు సర్పంచులు ఎక్కువ వచ్చినారు, ఎంపీటీసీలు ఎక్కువ వచ్చినారు. మరి ఏ విధంగా మీ సొంత మండలం అవుతుందని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాల. మీరు దొర్నిపాడుకు వచ్చి ఏదైతే నా గురించి అసభ్యంగా మాట్లాడినారో, ఇంకొకరితో మాట్లాడించినారో నాకు బాగా విన్నా. మరి ఈరోజు ఎవరినైతే మీరు వెంట పట్టుకొని తిరుగుతున్నాడో రేపు పొద్దున వాడే మిమ్మల్ని తొక్కుకుంటూ ముందుకెళ్తాడు చూడండి. ఈరోజు మీరు ఏదైతే ఒక ఆడపిల్ల గురించి అసభ్యంగా మాట్లాడాలని నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నారో ఇంకా మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇన్ని రోజులు కూడా ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కానీ ఈరోజు ఇంత ప్రజల ముందరే మా గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ గురించి కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టే మాట్లాడడం జరుగుతుంది. మరి అంతేకాదు, ఈరోజు మరి ఇంకొక మాట అన్నాడు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన చెప్తాడు, ఆయన అవినీతి చేయలేదని మన గోవిందన్నకు వచ్చి అమ్మవారి మీద ఒట్టేసి చెప్తాడంటే, నేను నా కొడుకుని తీసుకొని వచ్చి ఒట్టేయాలంట. నేను నా కొడుకుని సంకలేసుకొని తీసుకొస్తా, నువ్వు నీ కొడుకుని సంకలేసుకొని తీసుకురా, ప్రమాణం చేస్తాం అమ్మవారి మీద. ఎవరు అవినీతి చేసినారు, ఎవరు అక్రమాలు చేసినారు, నువ్వు అమ్మవారి మీద ఒట్టేయాల్సిన అవసరంలా, నీ భార్య నీ కొడుకు నీ మీద ఒట్టేసి చెప్పమను అవినీతి చేసినారో లేదో. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో రాసి పెట్టుకోండి, ప్రతి ఒక్క గ్రామంలో ఒక రౌడీని ఒక గూండాని పెట్టినారు వైసీపీ నాయకులు. ఆ రౌడీలు గూండాల ద్వారా ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, మట్టి మాఫియా, బియ్యం మాఫియా. అదే కాకుండా ఈరోజు మీకు లోన్లు ఇవ్వాలన్నా, మీకు రోడ్లు వేయాలన్నా కమిషన్ కక్కుర్తి పడి ఈరోజు ఎక్కడ కూడా రోడ్లు వేయలేని పరిస్థితి. అంతేకాదు ఈరోజు ఎట్లా దోచుకుంటున్నారంటే ఆఖరికి ఎరుగుడుదినలో ప్యాలెస్లు కడుతున్నాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ప్యాలెస్లు కట్టుకునే స్థాయికి వచ్చినాడు. అంటే వాళ్ళ అమ్మనే ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ ఆళ్లగడ్డలో పొదుపు గ్రూపులు అడ్డు పెట్టుకొని 10 కోట్ల రూపాయలు సంపాదించినారు. 10 కోట్ల రూపాయలు పొదుపు వాళ్ళని అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించినారు. మరి ఆ 10 కోట్లు మీకేమైనా ఇచ్చినారా? మీకేమైనా రోడ్లు వేయించినారా? మీకేమైనా కాలువలు వేయించినారా? మరి మీకు ఉపయోగపడిన పనులు మరి మీకు ఖర్చు పెట్టకుండా ఎందుకు దాచేసుకుంటున్నారు? ఈరోజు మీరందరూ కూడా ఒకటే ఆలోచించండి. ఈ 5 సంవత్సరాలు బాగా తిని నిద్రపోతున్న వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా కావాలా, లేదంటే వచ్చే 5 సంవత్సరాలు మీ అందరూ బాగా ప్రశాంతంగా నిద్రపోయేలాగా చూసుకునే నేను ఎమ్మెల్యేగా కావాలా అని చెప్పి ఈరోజు మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంతో మంది ఎన్ని విషయాలు చెప్పినా కూడా తప్పకుండా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలా, ఆళ్లగడ్డకి కుటుంబం చాలా అవసరము అని చెప్పి నమ్మి ఎంతమంది ఎన్ని విధాలుగా ఆయనకి చెప్పినా కూడా వినకుండా ఇక్కడ ఈమెనే కరెక్ట్, ఈమెనే రాజకీయాలు చేయగలుగుతుంది, ఇంకొకరికి చేత కాదని చెప్పి ఈ రోజు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు టికెట్ వచ్చిన తర్వాత అందరినీ కూడా కలుపుకొని పోతున్నాం. అందరూ కూడా కలుపుకొని పోవడానికి ముఖ్య కారణం ఆళ్లగడ్డ బాగుపడాలా, మన వాళ్ళు బాగుండాలా, గ్రామాలలో రోడ్లు వేపించాలా, కాలువలు వేపించాలా, చాలా మందికి పెన్షన్ రావట్లేదు, ఇళ్ల స్థలాలు లేవు, తాగునీటి సమస్య ఉంది. ఇవన్నీ తీర్చాలంటే మనం అన్ని పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక ఆలోచన తప్ప వేరేది లేదు. ఈరోజు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కొన్ని ముఖ్యమైన పథకాలు ఇవ్వబోతున్నారు. దానికన్నా ముందు ఒక విషయము మీకు అందరికీ చెప్పాలా. మరి రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఇందాక చెప్పిన విన్నారు. మహిళల పరిస్థితి ఆళ్లగడ్డలో ఎట్లుందో ఒకసారి చెప్తా. కొన్ని రోజుల క్రితము ఒక 6 సంవత్సరాల చిన్న పాపను తీసుకొని తల్లిదండ్రులు నా దగ్గరికి రావడం జరిగింది. ఆ 6 సంవత్సరాల ఏమైంది అని చెప్పి మరి ఆ తల్లిదండ్రులు నాతో అంటారు, ఒక వైసీపీ నాయకుడు ఆ 6 సంవత్సరాల చిన్న పాప పైన మానవంగం ప్రయత్నం చేశాడంట. ఒక 6 సంవత్సరాల చిన్న పాప పైన మానవంగం ప్రయత్నం చేశాడు ఒక వైసీపీ కుక్క. మరి నేను వెంటనే డిఎస్పీకి ఫోన్ చేసిన. డిఎస్పీకి ఫోన్ చేసి మరి మీరు అతని జైల్లో పెట్టినారా లేదా, ఏంటి పరిస్థితిని అడిగితే డిఎస్పీ నాతో అంటాడు, అతను చిక్కట్లేదు, అతను పారిపోయినాడు, దొరకట్లేదని చెప్పి అన్నాడు. నేను డిఎస్పీ గారికి ఒకటే చెప్పిన, రెండే రెండు రోజుల్లో మీరు వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే సరే సరి, లేదంటే నా మనుషులు వెతకడం మొదలు పెడతారు, నా చేతికి కానీ చిక్కితే మళ్ళీ వాడిని కనిపించకుండా చేస్తానని చెప్పి ఆయనకి డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. పాపము డిఎస్పీ గారు రెండే రెండు రోజుల్లో వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. ఇంతవరకు వాడు బయటికి రాకుండా లోపలే కూర్చున్నాడు. కానీ వాడిని అరెస్ట్ చేసిన డిఎస్పీ మాత్రం లేడు, అతన్ని ట్రాన్స్ఫర్ చేసి పక్క ఊరికి పంపించేసినారు.
మరి 6 సంవత్సరాల చిన్న పాప పైన మానభంగం ప్రయత్నం చేసిన వారిని కాపాడడానికి ఫోన్ చేస్తాడు ఈ వైసీపీ ఎమ్మెల్యే. మరి అటువంటి చిన్న పాపకి న్యాయం చేయలేని వాడు రేపు పొద్దున అదే వైసీపీ నాయకులు మన ఇళ్లలో ఉన్న ఆడోళ్ళ జోలికి వస్తే, మరి పోలీస్ స్టేషన్ కి మనం పోతే కాపాడడానికి ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఏంది మన పరిస్థితి అని ఈరోజు మీరందరూ కూడా ఆలోచించాల. ఈరోజు రాష్ట్రంలో జరిగేది రౌడీయిజం, గూండాయిజం, రాక్షస పరిపాలన. మరి ఇవన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలంటే మీ చేతిలో ఆయుధం ఉంది. ఆ ఆయుధమే మీ ఓటు. మీరు ఎవరికి ఓటు వేయాలనేది ఒకటికి 10 సార్లు ఆలోచించండి. మీరు వేసే ఓటు రైతులకి భరోసా ఉండాలా, మీరు వేసే ఓటు మహిళలకి భద్రత ఉండాలా, మీరు వేసే ఓటు గ్రామాలు అభివృద్ధి చెందాలా, మీరు వేసే ఓటు రేపు పొద్దున మన రాష్ట్రానికి రాజధాని ఉండేటట్టుగా ఉండాలి తప్ప మీరు వేసే ఓటు రేపు పొద్దున ఈ పనికి మాల వాళ్ళని రేపు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మన జీవితాలను రోడ్డు మీద పడేస్తారని మీరు అందరూ కూడా గుర్తించాలా. ఈరోజు మీరంతా కనిపిస్తున్నారు, చాలా మంది యువత కనిపిస్తున్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి యువతని ఈరోజు సరైన దారిలో పెట్టాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా. అది ఎందుకు అంటే ఈరోజు డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలు, బాగా చదువుకున్న పిల్లలు, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలు ఈరోజు ఏం చేస్తున్నారు? ఉద్యోగాలు చేస్తున్నారా? దర్జాగా మన రాష్ట్రంలో కాలు మీద కాలేసుకుని బతుకుతున్నారా? లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వ్యవసాయం చేస్తున్నారు, లేదంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా వినాలా యువత, తల్లిదండ్రులు బాగా వినాలా. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క నిరుద్యోగికి నెలకి 3,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మీ అకౌంట్లో డబ్బులు పడుతుంది. మరి ఊరికే చదువుకున్న పిల్లలకి డబ్బులు ఇచ్చి ఇంట్లో కూర్చోబెడితే సరిపోతుందా? వాళ్ళకి ఏం కావాలా? యువతకి ఏం కావాలా? యువతకి ఏం కావాలా? ఉద్యోగాలు. ఉద్యోగాలు కావాలంటే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఎక్కడో రాష్ట్రంలో 20 లక్షల మందికి ఇస్తే మా ఆళ్లగడ్డ పరిస్థితి ఏంది, మా దొర్నిపాడు పరిస్థితి ఏంది అని మీరు అందరూ అడగాల. అడగరా? దొర్నిపాడుకి ఎన్ని ఉద్యోగాలు కావాలా? కావాలా వద్దా? రేపు పొద్దున అందుకే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట తీసుకున్నా, మన ఆళ్లగడ్డకి 3 పరిశ్రమలు రాబోతున్నాయి. ఆ 3 పరిశ్రమల ద్వారా రేపు పొద్దున మన ఆళ్లగడ్డలోనే చదువుకున్న పిల్లలకి, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి 5,000 మందికి ఉద్యోగాలు నేను ఇవ్వబోతున్నానని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా మాటిస్తున్నా, మన పిల్లలు, మన ఆళ్లగడ్డలో చదువుకున్న పిల్లలు, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలు ఎక్కడ పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన ఊర్లోనే దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఉద్యోగాలు చేసుకునేటట్టుగా నేను ఏర్పాటు చేపిస్తానని ఇక్కడున్న మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. మరి ఈరోజు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మరి గతంలో పత్తి రైతులకి దొర్నిపాడుకు వచ్చి భూమా నాగిరెడ్డి గురించి మాట్లాడకపోతే ఎట్లా? మాట్లాడాలి కదా. భూమా నాగిరెడ్డి గురించి మాట్లాడుకుందామా? నాన్న గురించి మాట్లాడుకుందామా? మరి గతంలో కూడా భూమా నాగిరెడ్డి గారు ఇక్కడ ఈ ప్రాంతంలో పత్తి రైతులకి సరైన ధర లేదని చెప్పి గతంలో మరి ఇక్కడున్న మిల్లులన్నిటికీ తాళాలేసి బీగాలు జోబులో పెట్టుకొని ఎక్కడ కూడా ఒక్కటి కూడా మిల్లు తెరిచేది లేదు. కేజీకి 300 నుంచి 350 రేటు పెంచింది భూమా నాగిరెడ్డి అని సంగతి మీరందరూ కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. రైతులకి ఏ సమస్య వచ్చినా, ఏ టైంలో వచ్చినా అన్నా అనంగానే దిగి వాలిపోతాడు భూమా నాగిరెడ్డి గారు. ఈ రోజు కూడా భూమా అంటే ధీమా అని ఇప్పుడు కూడా కార్యకర్తలు అంటారంటే ప్రత్యర్థుల గుండెల్లో భూమా నాగిరెడ్డి అంటే ఇప్పుడు కూడా లేచి కూర్చుంటారు నిద్రలో. మరి ఈరోజు అటువంటి నాయకుడు ఈరోజు ఇక్కడికి లేకపోవడం అనేది దురదృష్టమైన, ఆయన కూతురు ఇంకా బతికే ఉంది, ఆయన కొడుకు ఇంకా బతికే ఉన్నాడు. రేపు పొద్దున జగత్ విఖ్యాత్ రెడ్డి కూడా అటువంటి బాధ్యతలు తీసుకొని మరొక భూమా నాగిరెడ్డి లాగా మీ ముందుకు వస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరికీ ఒకటే చెప్తున్నా, రేపు పొద్దున ఏ సమస్య, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ టైంలో వచ్చినా ఒక్కసారి మమ్మల్ని తలుచుకోండి. ఎప్పుడైనా సరే వచ్చి మీ సమస్యలు తీరుస్తామని, మీ ఇంట్లో ఒక అక్కగా, ఒక చెల్లెలుగా, మీ ఇంటి బిడ్డగా నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి నన్ను అసెంబ్లీకి పంపిస్తే ఆళ్లగడ్డ ప్రజలు అసెంబ్లీకి కూర్చున్నట్టుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చట్టం గురించి చెప్పడం జరిగింది. మీరంతా ఇది బాగా వినాల. ఈ భూ హక్కు చట్టం ఎట్లాంటిదంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చింది సింపుల్ గా రెండు ముక్కలో చెప్తా, బాగా వినండి. ఈ భూ హక్కు చట్టం ఎట్లుంటదంటే మీ భూమి మీ భూమిలాగా ఉంటది కానీ మీ భూమి కాదు.
అర్థమైందా? అర్థం కాలేదు కదా. మీ భూమి మీ భూమిలాగా ఉంటుంది కానీ మీ భూమి కాదు అది. ఇప్పుడు మామూలుగా మీరు భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఏం చేస్తారు? రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు, మాట్లాడుకుంటారు, సంతకాలు పెట్టుకుంటారు, డబ్బులు ఇచ్చుకుంటారు, అయిపోగొట్టుకుంటారు. అంతే కదా? నాకు తెలిసి అంతే, అంతే కదా? మీ దొన్నిపాటు అట్లా కదా? మరి గట్టిగా చెప్పండి, అంతే. మరి జగన్ తీసుకొచ్చిన చట్టం ఇప్పుడు ఎట్లుంటుందంటే, మీరు భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఒక ఆఫీసర్ సంతకం పెట్టాల. ఆ ఆఫీసర్ని పెట్టేది ఎవరంటే వైసీపీ నాయకులు. మరి ఆ ఆఫీసరు సంతకం పెట్టకపోతే మీరు భూమి అమ్మలేరు, కొనలేరు. ఆ ఆఫీసరు నాకు నీ ముఖం నచ్చలేదు, నాకు నీ జుట్టు నచ్చలే, నీ షర్టు నచ్చలే అని వాడు సంతకం పెట్టాడు. పెట్టకపోతే ఏమి నేను కోర్టుకు పోతానని అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? కోర్టుకు పోవడానికి కూడా వీలు లేదు ఆ చట్టం ప్రకారం. రేపు పొద్దున జగన్ ఆ చట్టాన్ని తీసుకొస్తే మీరు కోర్టుకు కూడా పోవడానికి వీల్లేదంట. చచ్చినట్టు ఆఫీసరే సంతకం పెట్టాలంట. సరే పోనీ ఆ ఆఫీసర్ దగ్గరకు పోయి ఏదో రెండు మంచి మాటలు చెప్పుకొని, పెట్టరా స్వామి, నేను కూతురు పెళ్లి చేయాలా అమ్ముకోవాలని చెప్పి మీరు ఏదో అడుగుతారు. నా కొడుకుకు ఉద్యోగం రావాలా అమ్ముకుంటున్నాము సంతకం పెట్టరా అని చెప్పి సర్లే అని వాడు సంతకం పెట్టాడు అనుకో, సంతకం పెట్టాడు అనుకుందాం. సంతకం పెట్టిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గర ఒరిజినల్ కాగితాలు ఉండవు. మీకు జెరాక్స్ కాపీలు ఇస్తాడంటే జగన్మోహన్ రెడ్డి. ఒరిజినల్ కాగితాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకుంటాడంట. మరి అదేవిధంగా వాలంటీర్లు మీ కాడికి వచ్చి మీ వేలి ముద్రలు తీసుకుంటారు, అవి కూడా జగన్ కాడ పెట్టుకుంటాడు. పెట్టుకొని ఇవంతా ఏం చేస్తాడని అనుకుంటున్నారా? అనుకుంటున్నారా లేదా? అనుకుంటున్నారా లేదా? నా గొంతు పోయిందా, మీ గొంతు పోయిందా? ఇప్పటికీ నేను 30 గ్రామాలు తిరిగినా నా గొంతు బాగానే ఉంది, మీ గొంతే బాలే. అనుకుంటారా లేదా? ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే సచివాలయాన్ని తాకట్టు పెట్టేసినాడు, కలెక్టర్ ఆఫీసు తాకట్టు పెట్టేసినాడు, అదేవిధంగా ప్రభుత్వం భూములు తాకట్టు పెట్టేశాడు. ఇంకా మిగిలిపోయినవి ఎవరి భూములు? మీ భూములు. రేపొద్దున పొరపాటున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే మీ భూములు తాకట్టు పెట్టి అప్పు తీసుకొని, మీకు తెలియకుండానే, మీ సంతకాలు కూడా అవసరంలే, మీ వేలి ముద్రలు ఉంటాయి కాబట్టి మీకు తెలియకుండానే మీ పేరు మీద అప్పు తీసుకొని ఆ అప్పుతో మీకు అమ్మఒడి ఇస్తాడంట. మీ భూములు తాకట్టు పెట్టి మీకు అమ్మఒడి ఇస్తాడంట. మీ భూములు తాకట్టు పెట్టి మీకు రైతు భరోసా ఇస్తాడంట. మీ భూములు తాకట్టు పెట్టి మీకు పెన్షన్లు ఇస్తాడంట. మీ భూములు తాకట్టు పెట్టి మీకు నిధులు ఇస్తాడంట. తీసుకుందామా? మీ భూములు తాకట్టు పెట్టడానికి మీరు రెడీయా? తాకట్టు పెడతారా? తాకట్టు పెడతారా? గొంతు నాది పోయిందా మీది పోయిందా? తాకట్టు పెడతారా? పెడతారా?
మరి పెట్టకూడదు అంటే మీరు ఎవరికి ఓటేయాలా? ఎవరికి ఓటేయాలా? ఎవరికి ఓటేయాలా? గంగుల ప్రభాకర్ రెడ్డి దిమ్మ తిరగాల. ఎవరికి ఓటేయాలా? ఎవరికి ఓటేయాలా? సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. గెలిచిన తర్వాత అది నా గెలుపు కాదు, అది ప్రజల గెలుపు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి.